కథాశ్రవణానికి స్వాగతం. నేటి కథాశ్రవణంలో మల్లమ్మ పతిభక్తి కథ గురించి అందరం తెలుసుకుందాం. మల్లమ్మ పతిభక్తి ఇది ఒక యథార్థ గాథ. పూర్వకాలంలో కాంచీపురం అనే గ్రామంలో మల్లమ్మ అనే బాలిక జన్మించింది. ఆమె మంచి కుటుంబంలో పెరిగి చిన్నప్పటి నుంచే వినయం, భక్తి, పెద్దల పట్ల గౌరవం కలిగి ఉండేది. భగవంతుడు, ధర్మం, న్యాయం అన్నీ కూడా తల్లిదండ్రుల నుంచి తెలుసుకుంటూ మంచి లక్షణాలతో పెరిగి చక్కగా పెద్దదయ్యింది. మల్లమ్మ పెరిగి పెద్దయ్యాక భాస్కరుడు అనే ఒక ధర్మపరాయణుడైన యువకుడిని వివాహం చేసుకుంది. భాస్కరుడు తత్వశాస్త్రాన్ని బాగా అర్థం చేసుకున్నవాడు, కానీ కొంచెం కఠిన స్వభావం కలవాడు. మల్లమ్మ తన భర్తను ఎంతో గౌరవించేది. అతని మాటలకు చాలా విలువనిస్తూ ఉండేది. ఒకరోజు భాస్కరుడు రాజ్యంలో పని మీద రాజధానికి వెళ్లాల్సి వచ్చింది. మల్లమ్మ తన భర్త సురక్షితంగా రావాలి, తిరిగి రావాలి అని దేవుడికి పూజ చేసుకుని ప్రార్థించి ఉపవాస దీక్షను చేపట్టింది. రోజంతా కూడా భగవంతుని నామస్మరణ చేస్తూ ఉంది. భర్త కోసం భగవంతుని వద్ద దీపాలు వెలిగించి పూజ చేసింది. అప్పుడు వర్షాకాలం. భాస్కరుడు తిరిగి వస్తున్నప్పుడు మార్గమధ్యంలో నదిలో వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. అక్కడున్న వాళ్ళు ఎవ్వరికీ కూడా ఆ నదిని దాటే ధైర్యం లేక అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. భాస్కరుడికి ఏం చేయాలో తెలియక సందిగ్ధ అవస్థలో పడిపోయాడు. ఇక ఇంట్లో మల్లమ్మ భర్త సురక్షితంగా రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆ నదిలోని ప్రమాదాన్ని గుర్తించింది. మరింతగా భగవంతుని భక్తితో వేడుకుంది, నా భర్తను కాపాడు తండ్రి అని చెప్పి. హఠాత్తుగా వరద తగ్గి నది చల్లబడింది. భాస్కరుడు ఆశ్చర్యపడి భగవంతుని కృపగా భావించి నదిని దాటి సురక్షితంగా ఇంటికి చేరుకున్నాడు. ఇంట్లోకి వచ్చిన వెంటనే మల్లమ్మ భర్తను చూసి ఆనంద బాష్పాలు వెలిబుచ్చింది. భర్త ఆశ్చర్యపడి, నువ్వు ఎలా తెలుసుకున్నావు, నదిలో ఏం జరిగిందో అని అడిగాడు. ఆమె మెల్లగా చిరునవ్వుతో, నువ్వు క్షేమంగా రావాలని దేవుడిని కోరుకుంటూ దీపం వెలిగించి నీరాజనం సమర్పించాను. నీకు ఏదైనా ప్రమాదం ఎదురైతే అది నాకు ముందుగానే తెలుస్తుంది అని చెప్పింది. నా భగవంతుడు నా ప్రార్థనను విన్నాడు. నా భక్తికి మెచ్చుకుని మళ్ళీ నీవు సురక్షితంగా ఇంటికి తిరిగి వచ్చేలా చేశాడు నా భగవంతుడు అని చెప్పింది. అప్పుడు భాస్కరుడికి మల్లమ్మ పతిభక్తి గొప్పతనం అర్థమైంది. అంతేకాదు, ఆమె ప్రేమ కూడా అర్థమైంది. ఎంతో గర్వపడ్డాడు. అప్పటి నుంచి అతను తన భార్యను మరింత గౌరవంగా చూసుకోవటం ప్రారంభించాడు. ఆమె నమ్మకాన్ని గౌరవిస్తూ భాస్కరుడు ఆమెను ప్రేమతో సంయమనం కలిగి మల్లమ్మను మరింత గౌరవించి చక్కగా చూసుకోసాగాడు భార్యను ప్రేమతో. ఈ కథ నుంచి మనం నేర్చుకోవలసిన పాఠం, సారాంశం, నీతి ఏంటో తెలుసుకుందామా? ప్రేమ, విశ్వాసం, భగవంతుడిపై భక్తి ఇవన్నీ కలిగి ఉంటే మనం ఎలాంటి విఘ్నాలైనా కూడా తొలగిపోతాయి. ధర్మాన్ని అనుసరించి జీవించేవారు ఎప్పుడూ విజయాన్నే సాధిస్తారు. మల్లమ్మ పతిభక్తి ఎంత గొప్పదో కదా. కథ కంచికి.
కథ కంచికి మనం ఇంటికి.